హాయ్ అండి, welcome back our channel Mangalagiri Mrudula. ఈరోజు మన వీడియోలోని తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత శ్రీవారి భక్తులు ఎక్కువగా దర్శించుకునే చిన్న తిరుపతిని అయితే ఈరోజు మన వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. ఆ పుణ్యక్షేత్రానికి మరో పేరైతే ఉందండి, dwaraka tirumala అని పిలుస్తారు. ఈ దేవస్థానం చుట్టుప్రక్కల చాలా ఫేమస్ టెంపుల్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయొద్దు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. dwaraka tirumala ఎంటర్ అయ్యే ముందు మనకు అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. అమ్మవారి టెంపుల్ వీడియో ఎవరైనా చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మనం కొండ మీదకి వెళ్ళే ముందు తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు ఇక్కడ సమర్పించుకోవాలండి. ఇక్కడ వాష్రూమ్స్ అవన్నీ అవైలబుల్గానే ఉంటుందండి. మనం ఘాటీ మార్గంగా కొండ మీదకి అయితే వెళ్ళిపోదామండి. దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. గాలిగోపురాలు చూసారా, జంట గాలిగోపురాలు ఎంత చక్కగా ఉన్నాయో. స్టార్టింగ్లోనే మనకి గోవిందనామాలు అయితే పెడుతున్నారండి. ఎంత చక్కగా పెట్టించుకున్నారమ్మా వాళ్ళు. స్వామివారిని దర్శించుకోవడానికి దేవాలయం లోపలికి అయితే వెళ్ళిపోదామండి. నడవలేని వాళ్ళ కోసం ఇక్కడ వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అలాగే లాకర్ రూమ్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. మన లగేజ్ని లాకర్ రూమ్లోనే పెట్టుకోవచ్చు. స్వామివారి క్యూ కాంప్లెక్స్ వద్దకైతే వచ్చామండి. ఇక్కడ మనకి దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఫ్రీ దర్శనము 100, 200. స్వామివారి మండపంలోకి అయితే ఎంటర్ అయిపోదామండి మనం. మండపంలోని ప్రతి స్తంభం మీద స్వామివారి అవతారాలు మనకి కళ్ళకు కట్టినట్లయితే చూపించారండి. ఎంత ఆధ్యాత్మికంగా చూపించారు, ఒకసారి మీరు కూడా చూడండి. ఈరోజు సాటర్డే కావడం చేత టెంపుల్ అయితే ఫుల్ రష్గా ఉంది. ఈ మండపం దాటిన తర్వాత తూర్పు గోపురం అయితే మనకి కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మనకి క్యూ లైన్స్ స్టార్ట్ అవుతాయండి, 200, 100. సో మనం టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయి దర్శనం చేసుకుని అయితే వద్దామండి. ఇక్కడ నుంచి మొబైల్స్ అయితే మనకి అలౌ చేయరండి లోపలికి. మొబైల్ కౌంటర్లోనే మన మొబైల్స్ అన్ని పెట్టుకొని దర్శనంకి అయితే వెళ్ళాలండి. మేమైతే దర్శనం చేసుకొని అయితే వచ్చాము. మా హస్బెండ్ కజిన్ ఇక్కడ సేవకు వస్తారండి ప్రతి సాటర్డే. తను ఉండడం వల్ల మాకు దర్శనం అనేది ఫాస్ట్గా అయిపోయింది. మన వ్యూయర్స్కి హాయ్ చెప్తున్నారండి, మీరు కూడా హాయ్ చెప్పండి ఒకసారి. ఎవరైనా దీపారాధన చేసుకోవాల్సిన వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చండి. తూర్పు గోపురం వద్ద రైట్ సైడ్ ఉంటుంది. అలాగే మనకి గోశాల కూడా ఉందండి, అది కూడా ఒకసారి చూద్దాము. గోసేవ చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఎంతో కొంత అమౌంట్ పే చేసుకొని మనం గోసేవ చేసుకోవచ్చండి. అక్కడ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు గోవుకి, అది మనం పెట్టుకోవచ్చు. గోసేవ తర్వాత అన్నప్రసాదానికి అయితే వెళ్ళిపోదామండి. అది మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది గుడి దగ్గర నుంచి. స్వామివారి సేవ చేసుకోవడానికి మాకు కూడా ఒక అదృష్టం కలిగిందండి. ఈరోజు అన్నదాన భవనంలోని మాకు కూడా సేవ చేసుకునే అదృష్టం అయితే కలిగింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అనుకోకుండా ఈ సేవ మాకు దొరికినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. దీనికి కారణం మా హస్బెండ్ కజిన్ ఉన్నారు కదా, తనే మాకు ఈ అవకాశం అనేది కల్పించారు. నేను ఈ వీడియో ద్వారా తనకి thanks చెప్తున్నాను. సేవ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ చిన్న పార్క్ ఉందండి. ఆ పార్క్ అయితే వెళ్ళాం. అక్కడ ఒక ఏనుగు ఉంది, 70 ఇయర్స్ అంట దానికి.
మనం 10 రూపీస్ ఇస్తే కానీ మనకి ఆశీర్వదించట్లేదండి, ఒక మొట్టికాయ కూడా వేస్తుంది. నెక్స్ట్ మన కొండపైనే 2 కిలోమీటర్స్ దూరంలోని శివాలయం అయితే ఉందండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఫేమస్ టెంపుల్స్ అన్నీ నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను, చిన్న తిరుపతిలో ఉన్నవన్నీ. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. మేము ఫస్ట్ dwaraka tirumala వచ్చినప్పుడు ఇవన్నీ మిస్ అయ్యామండి. మాలాగే ఎవరు మిస్ అవ్వకూడదని నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం జంగారెడ్డి పారిజాత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. మెట్ల మార్గం కనిపిస్తుంది కదండి, మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, ఘాటీ రోడ్డు ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఈ స్వామికి పారిజాత వెంకటేశ్వర స్వామి అని పేరు వచ్చిందండి, ఎందుకంటే ఈ కొండలోని పారిజాత వృక్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయటండి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఉన్నారండి. టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఒకసారి మనం విజిట్ చేయవలసిన ప్లేస్ అండి తప్పకుండా. మీలో ఎంతమంది వెళ్ళారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్ అయితే, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ గాలిగోపురంకి స్టెప్స్ అయితే కట్టారండి, భలే ఉంది స్టెప్స్, మెట్ల ద్వారా పైకి వెళ్ళిపోవచ్చు. అలాగే వ్యూ పాయింట్ కూడా చాలా బాగుందండి. టెంపుల్ వాతావరణం కూడా చాలా బాగుంది. తప్పకుండా విజిట్ చేయవలసిన టెంపుల్ అండి పారిజాత వెంకటేశ్వర స్వామి టెంపుల్. మనం స్వామివారిని దర్శించుకొని సాయిబాబా స్తూపం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మొత్తం ఇవన్నీ 10 కిలోమీటర్స్ లోపే ఉంటాయండి dwaraka తిరుమలలో. మనకి సాయిబాబా స్తూపం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఒకసారి అది కూడా విజిట్ చేసి, టెంపుల్ కూడా చాలా బాగా కడుతున్నారండి, ఇంకా కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. నెక్స్ట్ మనం మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ కూడా మనకి ఆన్ the వేలోనే ఉంటుంది. ఈ స్వామి అనేది స్వయంభూగా వెలిసారటండి ఇక్కడ, అది కూడా చెట్టు తొరల మధ్య వెలిసారటండి. మొత్తం టెంపుల్ని మన వీడియోలో అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. టెంపుల్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా విజిట్ చేయవలసిన టెంపుల్. చాలా పెద్ద టెంపుల్, ఎవరూ మిస్ అవ్వద్దండి. dwaraka tirumala వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా బాగుంది టెంపుల్. ఈ టెంపుల్లో ప్రత్యేక వనం అయితే ఉందటండి. ఆ వనం ఏంటో చూద్దాము. నక్షత్ర వనం అటండి. జన్మ నక్షత్రము, వృక్షము పేరు, ఎన్ని ప్రదక్షిణలు చేయాలో ఆ ప్రదక్షిణల నెంబరు, వాటి వల్ల వచ్చే ఫలితము కూడా మనకి వివరంగా రాసి బోర్డు అయితే పెట్టారండి. ఇక మా వాళ్ళు ఇంకా లేట్ చేయకుండా ఎవరిని నక్షత్రం వాళ్ళు వెతుక్కుంటూ వెళ్ళి ఆ చెట్టు చుట్టూ అన్ని రౌండ్లు అయితే వేశారండి, ప్రదక్షిణలు అయితే చేశారు.
అలాగే 12 రాసులకి 12 రకాల చెట్లు పెట్టారండి. ఏ రాశికి ఏ చెట్టు, ఎన్ని ప్రదక్షిణలు, ఫలితం ఏంటో అన్నీ వివరంగా బోర్డులో అయితే రాసి పెట్టారండి. ఇలా చేస్తే మనకి ఆ ఫలితం దక్కుతుందటండి. నేనైతే నా నక్షత్ర వృక్షం దగ్గర అయితే 5 ప్రదక్షిణలు అయితే చేశానండి. అలాగే ఆంజనేయ స్వామి చెట్టులో వెలిసారని చెప్పారు కదండి, ఆ చెట్టుని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి. స్వామివారిని దర్శించుకున్నాము. ఈ టెంపుల్ అనేది ఆంజనేయ స్వామి గుడి లోపలేనండి. ఇక మా పిల్లలు ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చారండి. బొమ్మలు చూసి ఇంకా వాళ్ళ ఆనందము, ఎన్నున్నా వాళ్ళకి చాలా బొమ్మలు. సరే ఏదో ఒకటి తీసుకోండి అని చెప్పాము. dwaraka tirumala నుంచి చెప్తున్నారు బొమ్మలు తీసుకో బొమ్మలు తీసుకో అని ఇక్కడ తీసుకున్నారండి. ఫైనలీ మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిందండి. dwaraka tirumala చూడటానికి వన్ డే అయితే సరిపోతుందండి. మ్యాక్సిమం అన్నీ మీకు చూపించాలనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.